మద్దతు ధర కల్పనకు 500 రూపాయలు బోనస్, రైతాంగాన్ని రుణమాఫీ, ఇట్లాంటి కార్యక్రమం ముందు నీ రాష్ట్రాలు అమలు చెయ్యు. మోడీ గారికి ఏదైతుందో ఇక్కడ తెలంగాణ రాష్ట్రం అమలు చేయబడుతున్నటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలను వారికి వివరించు. వివరించి ఏదైతుందో భారతీయ రేపు మహారాష్ట్ర ప్రభుత్వం వచ్చిందంటున్నావు కదా, అవి అమలు చేసి తలపెట్టు ముంగల, అప్పుడు then you try to talk. అంతేగాని ఏదైతుందో ఊరికే ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడాలని చెప్పి భావిస్తే ప్రజలు వాస్తవాలు గ్రహిస్తారు, ప్రజలు వాస్తవాలు గ్రహిస్తున్నారని చెప్పి అంటున్నాను. దయచేసి వాస్తవాలకు అనుగుణంగా ఇవాళ మనం ఏదైనా మన ఆలోచన విధానం ముందుకు పోవాలి, దానికి అనుగుణంగానే మన స్పందన ఉండాలని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఇవాళ 20,600 కోట్లు 2 లక్షల రూపాయలు ఏదైతే రుణమాఫీ చేయాలని సంకల్పించినామో ఇది అమలైంది వాస్తవా కాదా? Let him tell. 20,600 కోట్లు అప్ టు 2 lakh అమలు చేయబడే వాస్తవమా కాదా? పైన 600, మొన్న ముందు 18,000 అన్నా, మొన్న 2,600, 2,600, 700 వీళ్ళు మీరు విడుదల వరకు చేశారు. అంటే ఇంకా 22 లక్షల పై.